ప్రకాశం జిల్లా రాచర్లలోని మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం కార్యాలయాన్ని ఏపీడీ స్వర్ణ భాస్కర్రావు ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా కార్యాలయంలో పలు రికార్డులను పరిశీలించి ఉపాధి హామీ పనులపై ఆరా తీశారు. జిల్లా కలెక్టర్ ఇచ్చిన ఆదేశాల మేరకు జిల్లాలో 40,000 మంది ఉపాధి కూలీలను గుర్తించి వారికి ఉపాధి కల్పించాల్సిన అవసరం ఉందని ఇచ్చిన సూచన సలహాల మేరకు ప్రస్తుతానికి జిల్లాలో 30,000 మందికి ఉపాధి హామీ పథకం వర్తింపజేస్తూ ఉపాధి హామీ పనులను నిర్వహిస్తున్నట్లు ఏపీడీ స్వర్ణ భాస్కర్రావు తెలిపారు. పంచ్ పటాకాని 5 అంశాల్లో భాగంగా గ్రామ అభివృద్ధి శాఖ మంత్రి వర్యులు ఇచ్చిన ఆదేశాల మేరకు ఏప్రిల్ 1వ తేదీ నుండి జూన్ 3వ తేదీ వరకు ప్రభుత్వం వచ్చిన సూత్రాలను పాటిస్తూ ఉపాధి హామీ పనులు నిర్వహిస్తామని భాస్కర్రావు వెల్లడించారు. జిల్లా అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, స్థానిక ఎమ్మెల్యే సహకారంతో పశువులకు నీళ్లు అందించే కార్యక్రమంలో భాగంగా నీటి తొట్లను ఏర్పాటు చేస్తున్నట్లు కార్యక్రమాన్ని చేపట్టినట్టు వెల్లడించారు. అలాగే ప్రతి గ్రామానికి పోరంపాళ్ళు భూగర్భ జలాలు పెంచేందుకు ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. అనంతరం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఏపీడీ భాస్కర్రావు ఉపాధి పథకం ఫీల్డ్ అసిస్టెంట్లు టెక్నికల్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఉపాధి హామీ పథకం పనులపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీడీ మాట్లాడుతూ ఉపాధి హామీ పథకం పనులకు జాబ్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరూ ఉపాధి హామీ పథకం పనుల్ని సద్వినియోగం చేసుకోవాలని ఏపీడీ తెలిపారు. అలాగే ఉపాధి పనులు చేస్తున్న ఉపాధి శ్రామికుల్ని రోజుకు 300 పడే విధంగా ఉపాధి శ్రామికులకు అవగాహన కల్పించి ఉపాధి హామీ పనులు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో APO Mahalakshmi, field assistant, technical అసిస్టెంట్లు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు Swarna Bhaskar Rao, assistant project director, Bestavaripeta, DWMA, Prakasam జిల్లా. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, అదే deputy chief minister of Andhra Pradesh Shri Pawan Kalyan గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్, అందులో ప్రకాశం జిల్లా బేస్తవారిపేట క్లస్టర్ నందు మన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని విస్తృతంగా అమలుపరచడం జరుగుతూ ఉంది. దాదాపు 40,000 మందికి జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా జిల్లా నీటి యాజమాన్య సంస్థ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు మాకు టార్గెట్గా ఇస్తే ఈరోజు దాదాపు 30,000 మంది ఉపాధి కూలీల చేత పనిచేయించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మంచి పటాకా అని చెప్పి 5 అంశాలతో కూడినటువంటి కార్యక్రమాన్ని ఏప్రిల్ 1వ తేదీ నుంచి అదేవిధంగా జూన్ 30వ తేదీ నాటికి అమలుపరచమని రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా గ్రామీణాభివృద్ధి శాఖ మినిస్టర్ గారు మాకు ఆదేశం జారీ చేశారు. వాటిల్లో మొట్టమొదట అంశంగా మేము ఫారం పాండ్లు, అదేవిధంగా క్యాటిల్ టబ్స్, క్యాటిల్ షెడ్స్, తర్వాత యావరేజ్ ఏజ్, ఇటువంటి అంశాలను కూడా మేము దృష్టిలో ఉంచుకొని వాటన్నిటికీ అనుగుణంగా కార్యక్రమాన్ని రూపుదిద్దుకొని ప్రాజెక్ట్ డైరెక్టర్ నుంచి అందరం కూడా క్షేత్రస్థాయిలో ఫీల్డ్ అసిస్టెంట్లు, అదేవిధంగా టెక్నికల్ అసిస్టెంట్లు, ఈసీలు, ఏపీఓలు, ఎంపీడీఓస్ నేతృత్వంలో, ప్రాజెక్ట్ డైరెక్టర్ గారి నేతృత్వంలో, కలెక్టర్ గారి డైరెక్షన్స్లో లోకల్ ఎమ్మెల్యే గారి సపోర్ట్తో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. ముఖ్యంగా ఇప్పుడు క్యాటిల్ టబ్స్ అనేటటువంటి కార్యక్రమాన్ని పూర్తిగా పశువులకు నీళ్లు అందించాలి అనేటటువంటి కార్యక్రమంలో మన నియోజకవర్గంలో దాదాపు 350 క్యాటిల్ టబ్స్ని తీసుకోవడం జరిగింది. దాంట్లో 250 క్యాటిల్ టబ్స్ వరకు ఇప్పుడు పూర్తిగా నిర్మించాం. ఇంకా కూడా నిర్మాణ దశలో పూర్తవుతున్నాయి. అదేవిధంగా క్యాటిల్ షెడ్స్ కూడా పూర్తి స్థాయిలో నిర్వహించాం. ఇంకా ఇచ్చినటువంటి టార్గెట్ ప్రకారం ఇంకొక 10 నుంచి 15 వరకు పూర్తి చేయాల్సినటువంటి పనులు. అదేవిధంగా ప్రతి గ్రామానికి 2 పారంపాండ్లు ఒక నెలలో 2 పారంపాండ్లు చేయాలని నిర్ణయించుకున్నాం. ఈ పారంపాండ్లన్నీ కూడా ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. ఈ పారంపాండ్లో అత్యధిక సంఖ్యలో జనాలను చేసి భూగర్భ జలాలు పెంచే విధంగా చర్యలు తీసుకొని కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా మేము కార్యాచరణ చేపట్టడం జరుగుతుంది. ధన్యవాదాలు.